అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాధనా భోజనాలు అయినా? మనం కూడా తిన్నాం, బట్ పోతే గొంతు పోయింది. వర్షంలో తడిసి తడిసి ఏం చేస్తాం. మన సిల్వర్ స్టార్ యాక్సిడెంట్ అయింది. పిల్లగాల్ని స్కూల్లో దింపి రావాలి, తీసుకురావాలి. వర్షం వస్తుంది కాబట్టి తడిసినాం, గొంతు కూడా పోయింది. చూసిరుగా, కారు లేకుంటే ఇట్లుంటుంది పరిస్థితి. ఏదేమన్నా మీకు ఇప్పిస్తున్నా, నాకు అదే హ్యాపీ. బట్ వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు ఆంధ్ర నుండి ఒక కారు, తెలంగాణ నుండి ఒక కారు వచ్చింది. ఆంధ్ర నుండి రెడ్ కలర్ కారు వచ్చింది, తెలంగాణ నుండి సిల్వర్ కలర్ కారు వచ్చింది. 1 or 2 details మాత్రం వాయిస్ ఓవర్ ఇస్తా, ఓకేనా? డీటెయిల్స్ చెప్తా ఉంటా. రైట్, మీతో లైవ్లో రాకుండా మనకి ఇక ఒక తీరు ఉంటుంది, అందుకే లైవ్లో వచ్చిన డీటెయిల్స్ చెప్తా క్లియర్గా ఉంటా. Right, best of luck. Right.
Maruti Alto 800 VXI model 2013 ending manufacturing. ఈ కార్ని మనకు నెల్లూరు నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Total company paint, non accident, 86,000 kilometers మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. 70% టైర్స్ ఉన్నాయి. సెకండ్ ఓనర్ కార్, బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. 2013 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Leather seating, central locking, key remote, AC chilled ఉంది. దీని ప్రైస్ అన్న మనతోని 2,20,000 చెప్పారు. మనమైతే 1,75,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. 1,75,000లో నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Front power window, back manual window, company paint, non accident, ఓకేనా? మారుతి ALTO 800 VXI variant అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఓకేనా? 1,75,000లో కూడా తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా? Alto 800 VXI variant, 2013 11th month manufacturing, 2028 11th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1,75,000లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకోండి. బట్ పోతే సెకండ్ కార్ వచ్చి చూడొచ్చు.
మారుతి ALTO 800 VXI model, 2015 model, silver colour car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Total company paint, non accident, single owner car అంటున్నారు. 1,30,000 kilometers reading తిరిగింది. 90-95% టైర్స్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ALTO 800 VXI variant. దీని ప్రైస్ అన్న మనతోని 2,35,000 అన్నారు. ఫైనల్గా 2,20,000 చెప్తున్నారన్న. 2,20,000 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ అయిపోతాయి, కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే ALTO 800 VXI, 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే total good condition, power steering, front power window. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారన్న. దీని ప్రైస్ 2,20,000 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సీరియల్ నెంబర్ వచ్చేసి 2 ఇది. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 lakhs కార్లకే first preference. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ ఉండి సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతాం. ఓకేనా? ఉంటా. Right, bye, stop. Like good afternoon, good afternoon, good afternoon.